ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. మహానుభావులందరికీ నా హృదయపూర్వక వందనములు. మహానుభావులారా, ఈరోజు నేను అన్న చెల్లెళ్ళ అప్పగింతల గురించి పాడుతాను. ఒక మంచి పాట పాడుతాను, దయచేసి వినండి. అన్నను చూసింది ఆ చెల్లి ఏడ్చింది, కన్నీళ్లు తుడిచాడు చెల్లెను ఓదార్చాడు. పొయిరవమ్మా నా చెల్లి, పోతూ కన్నీళ్ళు వలదే తల్లి, పొయిరావమ్మా నా చెల్లి. నువ్వు పోయే చోట నా ఆయుసు పోసుకొని నిండా నూరేండ్లు నువ్వు బ్రతకవే నా చెల్లి. నా చెల్లి పోతుంది అత్తవారింటికి, నా చెల్లి పోతుంది కొత్త వారింటికి. అమ్మా నాన్నల నొదలి, అన్న తమ్ముళ్ళ నొదలి, అక్క చెల్లెళ్ళ నొదిలి, ఊరు నొదిలి వాడ నొదిలి, ఇరుగు పొరుగు నొదిలేసి, ప్రాణ స్నేహితులను వదలి నా చెల్లి పోతుంది అత్తవారింటికి, నా చెల్లి పోతుంది కొత్త వారింటికి. చెల్లి క్షేమము కొరకు బావను పొగిడాడు, బావ కాళ్ళు పట్టుకొని వదలనే వదలడు. బావను ఎత్తుకొని ఊరేగించాడు. మా బావ దేవుడంటూ బావకు జే అంటూ, బావ బ్రహ్మదేవ బావ బ్రహ్మదేవ, మా బావ రాముడు శ్రీరామచంద్రుడు, మా చెల్లి సీతమ్మను ఏలుకోరా బావా. మా బావ మంచోడు ముద్దుల సంచోడని, చెల్లి క్షేమము కొరకు బావను పొగిడాడు.
ఓ బావా బ్రహ్మదేవ, మా చెల్లి ఎడ్డిది, కళ్ళ కపట మెరుగనిది, మా ఇంటిని వదిలి మీ ఇంటికొస్తుంది, కంటతడి పెట్టకుండా కాపాడుకో బావా. నీకంటే చిన్నోన్ని, నీ ఇంటి కూలోన్ని, నీ కాళ్ళ చెప్పులనై నీకు జీతము చేస్తా, మా చెల్లి ఎడ్డిది ఏడిపించకు బావా అంటూ చెల్లి చేతులు బట్టి బావ చేతుల్లో పెట్టి నా చెల్లి భద్రమంటూ బావ కాళ్ళు పట్టుకొని బావురమని ఏడ్చాడు. కన్నీళ్ళతో అన్నా బావ కాళ్ళనే కడిగాడు. అన్న చెల్లెళ్ళ అనుబంధాన్ని చూసి పెళ్లి వారందరూ గొల్లుమని ఏడ్చారు. చెల్లె చేతిని బట్టి బావ చేతిలో పెట్టి బావురమని ఏడ్చాడు. పోయిరావమ్మా నా చెల్లి, పోతూ కన్నీళ్ళు ఒలదే తల్లి, పోయిరావమ్మా నా చెల్లి. మహానుభావులందరికీ శుభమౌనగాక. ఇక సెలవు. ఓం నమో మదర్ తెరెసాయ నమః.